మొదటగా దేవుడికి వందనాలు. వచ్చిన సంఘస్థులందరూ కూడా వందనాలు. ఈ harvest festival అంటే నాకు ఏం తెలియదు ఫస్ట్గా, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నాం. అలాగే ఈ ఫెస్టివల్ ఏంటంటే ఫస్ట్ సంతోషంగా దేవుడి సన్నిధికి రావాలని నేర్చుకున్నాం. తర్వాత మన స్నేహితుల్ని, మన ఇరుగు పొరుగు వాళ్ళని, మన బంధువులు తీసుకురావాలని కూడా తెలుసుకున్నాం. తర్వాత ఈ harvest festival అంటే ఫస్ట్ 50వ రోజని, తర్వాత పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు కొన్ని ఆశ్రయించారు. ఎలా అంటే మొదటగా వాళ్ళ పంట కోసినప్పుడు ఆ పంట పనును కోసిన తర్వాత 7 వారాల తర్వాత 49 రోజులు అయిన తర్వాత 50వ రోజున దేవుడి సన్నిధికి తీసుకొచ్చారు. అలాగే 50వ రోజునే అప్పుడు తర్వాత పెంతెకొస్తు పండుగని ఇప్పుడు పాస్టర్ చెప్పిన వాళ్ళు నాకు తెలిసింది. పెంతెకొస్తు పండుగ అంటే ఫస్ట్ దేవుడు సన్నిధి మొదలవడం అంటే కొత్త నిబంధన ప్రజలుగా మనం అందరూ కూడా కొత్తగా తెలుసుకుంది ఏంటంటే పెంతెకొస్తు పండుగ అంటే ఫస్ట్ సారి అది దేవుడు పరిచయం యేసుక్రీస్తు ద్వారా పరిచయం స్టార్ట్ అవడం ఇదే ఫస్ట్ అని నాకు అర్థమైంది. నేను తెలుసుకున్నాను. అలాగే ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. అలాగే ఈ పండుగ అనేక సార్లు జరగాలని, అందరూ సంతోషం కలిగి దీంట్లో అందరూ కూడా పాల్గొందాలని, అందరూ కూడా సంతోషించాలని కోరుకుంటూ ఈ
ಎಲ್ಲರಿಗೂ Praise the Lord. ನಾವಿವತ್ತು harvest festival ಮಾಡಿದ್ದೀವಿ. ಇವತ್ತು ನಾವು ತುಂಬ ಹ್ಯಾಪಿಯಾಗಿದ್ದೀವಿ. ನಮಗೆ ಗೊತ್ತಿಲ್ಲ, 2 ಇಯರ್ಸಿಂದ ನಾವಿದೇ ಫಸ್ಟ್ ಟೈಮ್ ಮಾಡ್ಕೊಂಡಿರೋದು. ಇವತ್ತು ಮಾಡಿರೋ ಹಾರ್ವೆಸ್ಟ್ ಫೆಸ್ಟಿವಲಿಂದ ಎಲ್ಲ ತುಂಬ ಖುಷಿಯಾಗಿದ್ದಾರೆ. ಎಲ್ಲರಿಗೂ ಸಮೃದ್ಧಿಯಾಗಿ ನಮ್ಮ ದೇವರು ನೋಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ. ಅದಕ್ಕೆ ಪ್ರೇಯರ್ ಮಾಡಿ ಇನ್ನು ನಾವು ನಮ್ಮ ಚರ್ಚು ಇನ್ನೂ ಸ್ಟ್ರಾಂಗ್ ಆಗಿರಬೇಕು ಅಂತ. ಹಂಗೆ ನಮ್ಮ ಚರ್ಚ್ಗೋಸ್ಕರ ನಾವು ಎಷ್ಟೊಂದು ಕಷ್ಟ ಬೀಳ್ತಿದ್ದೀವಿ. ಅದಕ್ಕೆ ನೀವು ಈ ಚಾನಲ್ನ ನೋಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಬೇಕು ಅಂತ ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ಸೊ ಎಲ್ಲರಿಗೂ harvest festival ಬಗ್ಗೆ ಗೊತ್ತಾಗಿದೆ. ನಮಗೂ ಈ ವರ್ಷನೇ ಗೊತ್ತಾಗಿರೋದು. ನಾವು ಈ 2 ಇಯರ್ಸಿಂದ ನಮಗೂ ಈ harvest festival ಬಗ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ. ನಮ್ಮ ಫಾಸ್ಟರು ಇನ್ನೂ ಚೆನ್ನಾಗಿ ಹೇಳ್ಕೊಂಡು ಕೊಡ್ತಿದ್ದಾರೆ. ನಮ್ಮ ಚಾನಲ್ ನೋಡಿ ಇನ್ನೂ ನೀವು ಕಲ್ತ್ಕೊಳ್ರಿ ಅಂತ.
Praise the Lord, everyone. We are gathered around here to celebrate Harvest Festival. It's called one Thanksgiving festival also.
Every year we celebrate this festival, like from the year starting to the year ending. Whatever God has given us, we give it to God, the first fruits that God has given to us. God has done to us a lot, lot, lot of things in like saving us from our sins. So we are giving thanks to Him, whatever He has provided us. So I'm very happy for this festival to be happened here. I'm thanking everyone in this church. Everyone is gathered around and we are celebrating with happiness and giving thanks to God. And thanking Pastor Kiran Pastor also. He is leading this church. I'm hoping that everyone will get saved in coming days with the message of our Lord and Savior Jesus Christ. Thank you.
అందరికీ Praise the lord. మరి ఈ హార్వెస్ట్ ఫెస్టివల్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా మరెన్నో హార్వెస్ట్ ఫెస్టివల్ జరుపుకోవాలని కోరుకుంటూ కొన్ని మాటలు చెప్తాను. మా యూట్యూబ్ ఛానల్ను కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. హార్వెస్ట్ ఫెస్టివల్ గురించి అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ ఫుడ్ విషయంలో కానీ, ఫ్రూట్స్ వేలంపాట పాట కానీ, పాస్టర్ గారు ఇంకా మరెన్నో మాకెన్నో నేర్పించారు.
ముందుగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను గత 3 సంవత్సరాల నుంచి ఈ మందిరానికి రావడం జరుగుతుంది. గత లాస్ట్ ఒక 2 ఇయర్స్ నుంచి మేము హార్వెస్ట్ ఫెస్టివల్ జరుపుకుంటున్నాము. దేవుని కృపను బట్టి ఈ సంఘంలో నేను ఎంతో ఎదగటం జరుగుతుంది. మా సంఘంలో యవనస్తులందరం కలిసి, మా సంఘస్థులం అందరం కలిసి హార్వెస్ట్ ఫెస్టివల్ జరుపుకోవడానికి దేవుడు ఎంతో సహాయం చేశారు. అందరం ఐక్యతగా మేము కూడుకుని దేవుని నామాన్ని మహిమపరిచే రీతిగా మేము ఈరోజు ఆరాధన జరుపుకున్నాము. ఇంకా అనేక సంవత్సరాలు ఇలానే మేము జరుపుకోవాలని ఆశిస్తున్నాము. ఇంకా అనేక ఈవెంట్స్ మా సంఘం ద్వారా మేము జరుపుకోవాలనుకుంటున్నాము. అలాగే మా సంఘంలో యూట్యూబ్ ఛానల్ కూడా మా సంఘానికి ఉంది. freedom in Christ machine అని యూట్యూబ్లో స్టార్ట్ చేసాము. మీరందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక వర్తమానాలు, అనేక షార్ట్స్ కానీ, వీడియోస్ కానీ, రానున్న కాలంలో అనేక ఈవెంట్స్ కూడా మేము పెట్టడం జరుగుతుంది. అవన్నీ కూడా లైవ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మీరందరూ ఆశీర్వదింపబడతారని మేమందరం కోరుకుంటూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.